మా అక్కలు చెల్లెళ్ళు, మా అన్నలు తమ్ముళ్ళు, మా కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సోదరులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ గ్రామంలో మాకు మా లంబాడ బిడ్డలు ఘనమైన స్వాగతం పలికిర్రు. ఎలక్షన్లలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే, మీరే కాదు మన మహబూబ్ నగర్ జిల్లాల 12 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు మీరంతా. మేమందరము మా ఓట్లు మీ ఓటు మాకేస్తే మేము గెలిచి మా ఓటు మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయనీకే ఓటేసినాం. అంటే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది మీరందరూ వేసిన ఓటే. కాబట్టి ఈరోజు మన పాలమూరు జిల్లా కాబట్టి మనందరికీ కూడా అనేక అభివృద్ధి పథకాలు తీసుకురావడానికి ఆయన సిద్ధమైంది. అవతల రూపాయి పెడితే మన తాండాలకు కానీ మన గ్రామాలకు కానీ 10 రూపాయలు పెట్టేందుకు సిద్ధమైండు. అనేక సంక్షేమ కార్యక్రమాలు మన కోసం తీసుకొస్తా ఉన్నాడు. ఈరోజు మన గ్రామంలో కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రజలకు సేవ చేసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి వచ్చిండ్రు. మన నాయకులు రాము గారు, రవి గారు, హనుమంత్ గారు, లక్ష్మణ్ గారు, సురేష్ గారు, రమేష్ గారు, అలాగే మా పెద్దలు సీనియర్ నాయకులు సంజీవ్ ముదిరాజ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, మా మండల నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. మీకు కూడా రామ్ రామ్. మీ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా 2 నెలలకు ఒకసారి మీ దగ్గరికి వస్తా. లేదు మీరు మా క్యాంప్ ఆఫీస్కి వచ్చినా సరే అన్ని సమస్యలు కూడా ఈ 5 సంవత్సరాల్లో మీకు పరిష్కారం దొరుకుతుంది. మీకు చాలా సంవత్సరాలుగా గతంలో ఇందిరాగాంధీ గారు అసైన్డ్ భూములు చాలా మందికి ఇచ్చిండ్రు. పేద దళిత గిరిజనులకు గైరాన్ భూములు, పోరంబోకు భూములు అన్ని కూడా వెతికి పెట్టి ఎకరా 2 ఎకరాలు కొన్ని కోట్ల మందికి దేశంలో ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఆ తర్వాత ఏ పార్టీ కూడా మనకు భూములు ఇయ్యలే, ఒక సెంటు జాగా ఇయ్యలే, ఇల్లు కట్టుకోనీకి జాగా ఇయ్యలే, ఇల్లు కట్టుకోనీకి ఒక రూపాయి నయా పైసా కూడా ఇయ్యలే. ఇందిరాగాంధీ గారు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీ అందరికీ చాలా మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. ఈ తాండాలు ఎన్ని వచ్చినాయో ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు? ఎన్ని వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి? 400 ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఉన్నప్పుడు 10 ఏళ్ల క్రితం ఇచ్చిండ్రు. మళ్ళా ఎవరు ఇవ్వలే. మళ్ళా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మళ్ళా మీకు ఇండ్లు వస్తాయి. మీరు చాలా తెలివైన పని చేసిండ్రు. ఇండియన్ సర్కార్ను బొందబెట్టిరు టిఆర్ఎస్ ను. ఇప్పుడు మీకు భూములు ఇచ్చి మిమ్మల్ని ఆదుకొని మీకు ఉద్యోగాలు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చారు. కాబట్టి మీరు గుండెల మీద చేసుకొని నిమ్మలంగా పడుకోండి. మీ అందరికీ కూడా ఇండ్లు కట్టుకోవడానికి మా ఆడబిడ్డల పేరు మీద 5 లక్షల రూపాయలు గిరిజన బిడ్డలు, మీరు లంబాడా బిడ్డలకు 6 లక్షల రూపాయలు మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీ అకౌంట్లో డబ్బులు వేస్తాడు. ఇది ఈ స్కీమ్ ఆల్రెడీ ప్రారంభం అయింది. భద్రాచలంలో రాముల వారి సాక్షిగా, ఆడ పెద్ద గుడి ఉంది కదా భద్రాచలంలో రాములవారి గుడి, ఆ రాములవారి గుడి సాక్షిగా, సీతమ్మ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ స్కీమును, ఈ పథకాన్ని మొదలుపెట్టిండు. మొదలుపెట్టిన వినాలమ్మా మీరు, మీకోసమే చెప్తా ఉన్నా. ఈ మొదలుపెట్టిన పథకం 10-15 రోజులలోనే ఎలక్షన్ వచ్చి పడ్డది. ఇంకా ఎలక్షన్లల్లో ఇయ్యనీకి రాదు. మొన్న ఏదో పథకం ఇయ్యనీకే పోతే కేసు పెట్టిండ్రు ఢిల్లీ వాళ్ళు రేవంత్ రెడ్డి గారి మీద. కాబట్టి 13వ తారీఖు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనకు అన్ని సంక్షేమ పథకాలు కూడా మీకు వస్తాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి. ఖచ్చితంగా ఎన్ని వస్తాయి అనుకున్నారు? ఒక చిన్న లెక్క మీరు అర్థం చేసుకోవాలి. 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క ఇల్లు ఇచ్చిందా? ఇయ్యలే. కానీ 10 ఏళ్ళు అంతకంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇచ్చింది. అంటే 10 ఏళ్ల వీళ్ళు ఒకటి ఇయ్యలేదు. ఈ మహబూబ్ నగర్ 2000 ఇస్తే ఇచ్చిర్రు. మొత్తం రాష్ట్రంలో టీఆర్ఎస్ వాళ్ళు 30,000 ఇండ్లు కడితే 25 లక్షల ఇల్లు కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు కట్టించారు. మళ్ళా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, కాంగ్రెస్ రాజ్యం వచ్చింది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మన మహబూబ్ నగర్ జిల్లా ప్రతి నియోజకవర్గానికి 4000 ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోనీకే మీకు అకౌంట్ డబ్బులు వేస్తాము అని. మరి సంవత్సరానికి 4000 అయితే మరి 5 సంవత్సరాలకి ఎన్ని అవుతాయి? పిల్లలు చదువుకున్న పిల్లలు లెక్క చెప్పాలి నాకు, ఇప్పుడు లెక్క చెప్పాలి మ్యాథ్స్. ఎన్ని అవుతాయి? సంవత్సరానికి 4000 ఇండ్లు అయితే 5 సంవత్సరాలకు ఎన్ని ఇండ్లు వస్తాయి? 20,000 ఇండ్లు. వాళ్ళు గట్టిగా చెప్తున్నారు లెక్క. మా ఆడబిడ్డల సంఘంలో బాగా పనిచేసేటట్టున్నారు, మహిళా సంఘాలు ఉన్నట్టు తక్కువ లెక్క చెప్పేసారు. 20,000 ఇండ్లు వస్తాయంటే ప్రతి తాండాకు, ప్రతి గ్రామానికి సరిపోని ఇల్లు మేము పెడతాం. కాబట్టి మీరు ఇక రేవంత్ అన్న పైన ఉన్నాడు, నేను ఎమ్మెల్యేగా నేనున్నా, మీరు నిమ్మలంగా కళ్ళు మూసుకొని నిద్రపోయి పండుకోవచ్చు. మీ అకౌంట్లలో డబ్బులు వచ్చిన రోజు టింగు టింగ్ అని చెప్పి మెసేజ్ వస్తుంది మీ ఫోన్లో. 6 లక్షల రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ 5 సంవత్సరాలల్లా 20,000 ఇండ్లు కట్టించి తీరుతాం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మాట అంటే మాటే, కాబట్టి ఆ మాట మీద నిలబడతాం. రైతు బంధు నిన్న మొన్న పడ్డది. రైతు బంధు కొంతమంది రైతులకు పడలేదని చెప్పి లొల్లి లొల్లి చేసారు టీఆర్ఎస్ వాళ్ళు. అరే రాగురా నాయన, ఓపిక పడుతున్నాం, పైసలు జమ చేస్తున్నాం అంటే ఇల్లే. కానీ ఇప్పుడు ఏమైంది? మొత్తం రైతు బంధు రైతులందరికీ కూడా రైతు బంధు పడతా ఉంది. ఒక్కొక్కరికి 40,000, 50,000, 60,000 పడతా ఉంది. అలాగే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేము ప్రకటించిన ఎలక్షన్స్ కంటే ముందు. ఇప్పుడు 15 ఆగస్టు లోపల జెండా పండుగ లోపల మనకు 2 లక్షల రూపాయల రైతన్నలకు రుణమాఫీ జరిగి వాళ్ళ నెత్తి మీద పెద్ద భారం దించబోతా ఉన్నాం. మీరందరూ క్రాప్ లోన్లు తీసుకున్నారు కదా, తీసుకున్నారా క్రాప్ లోన్లు? మీ క్రాప్ లోన్ మొత్తం మాఫీ కాబోతా ఉంది. ఇక మీకు ఇల్లు కట్టిస్తున్నాము, మీ లోన్లు మాఫీ చేస్తున్నాము, మీ పిల్లలకు చదువు చెప్పే కార్యక్రమం చేస్తున్నాము, మీ పిల్లలకు నౌకర్లు ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. ఇంత మంచిగా మిమ్మల్ని ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంకొకటి చెప్తున్నా, మీకు మీ పెద్దలు ఉన్నారు, ఈ గ్రామంలో నుంచి పక్క గ్రామంలో నుంచి కలెక్టర్లు అయ్యిండ్రా? పక్క గ్రామంలో కలెక్టర్ ఉన్నాడు హీరాలాల్ గారు కదా, రాములు నాయక్ గారు, ఇంకోరు హీరాలాల్ గారు ఉన్నారు, ఆయన కూడా డిప్యూటీ కలెక్టర్ అయ్యి ఐఏఎస్ అయ్యిండు. మరి ఈ తండను ఆ తండను తెలియదు. మరి వాళ్ళందరూ ఎట్లయిండ్రు కలెక్టర్లు? 1997లో మన లంబాడ బిడ్డలందరూ బీసీలుగా ఉండే, కానీ మాకు ఎస్టీ రిజర్వేషన్ కావాలి, మేము అడవుల పక్కన కొండల పక్కన పేదరికంలో ఉన్నాము, గుడిసెలలో ఉన్నాము, పెంకుటింట్లో ఉన్నాము, మాకు ఎస్టీ రిజర్వేషన్ కావాలని చెప్పి అప్పుడు మీ పెద్దలు పోరాటం చేస్తే ఇందిరాగాంధీ గారు మీ కష్టాన్ని చూసి మీకు రిజర్వేషన్ ఇచ్చింది. 1977లో మీకు రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత లక్షల మంది మన పిల్లలు నౌకర్లకెక్కి మంచిగా వాళ్ళ తల్లిదండ్రులను చూసుకొని బాగుపడ్డారు. దానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మళ్ళీ ఇప్పుడు మీరు ఒకటి జాగ్రత్తగా గమనించాలి, ఎస్టీ రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు రేపు అధికారంలోకి వస్తే మీ దగ్గర ఉన్న రిజర్వేషన్ గుంజుకుంటారు. ఖచ్చితంగా ఎస్సీలకు ఎస్టీలకు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇచ్చిందో ఆ రిజర్వేషన్లను గుంజుకునే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. అందుకే మాకు 400 సీట్లు కావాలి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఆ మర్మం తెలియక, ఆ గుట్టు తెలియక మనలో ఉన్న కొంతమంది పిల్లగాళ్ళు బీజేపీకే ఈ బీజేపీకే అంటున్నారు. అయ్యా వాళ్ళందరికీ మీరు చెప్పాలి, రిజర్వేషన్లే పోతున్నాక ఆ పార్టీకి ఎందుకు వేయాలి మనము? మన కడుపు కొట్టే పార్టీకి మనం తెచ్చి నెత్తిన పెట్టుకుంటామా? గొర్రె కషాయాన్ని నమ్మినట్టు మనం గిట్ల బీజేపీని నమ్ముకుంటే మన తలకాయ కోస్తాడు, రిజర్వేషన్లను ఖతం చేస్తాడు. దాంతో లక్షల మంది మన పిల్లలకు నౌకర్లు లేకుండా ఉంటాయి. దీన్ని జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలి. మీరు చిన్న చిన్న వాటి కోసం అడుగుతా ఉన్నారు పింఛన్ అని, రేషన్ కార్డు అని, కానీ అంతకంటే గొప్ప ప్రమాదం రిజర్వేషన్లను తీసేసే ప్రమాదం మన కళ్ళ ముందు కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఆ రిజర్వేషన్లను కాపాడుతుంది. గతంలో రిజర్వేషన్ ఇచ్చింది, ఇప్పుడు ఆ రిజర్వేషన్లను కాపాడి మన పిల్లల భవిష్యత్తుకు మన పిల్లల భవిష్యత్తును కాపాడే పార్టీయే కాంగ్రెస్ పార్టీ. మీరందరూ ఉపాధి హామీకి పోతున్నారు కదా, ఉపాధి హామీ కూలికి పోతున్నారు కదా, ఇది ఎవరు తెచ్చిర్రు అనుకున్నావు? మోడీ తెచ్చిండా? తేలే. ఇది ఉపాధి హామీ పథకం తెచ్చింది ఎవరంటే, మేము గవర్నమెంట్లో ఉన్నాం పోయినసారి అధికారంలో 10 ఏళ్ల క్రితం. అప్పుడు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, ఇందిరమ్మ కోడలు, తర్వాత మన్మోహన్ సింగ్ గారు అప్పటి ప్రధానమంత్రి, వాళ్ళిద్దరు కలిసి కూర్చొని కాంగ్రెస్ పార్టీ పెద్దలతో ఆలోచన చేసి, కరువు వస్తే వ్యవసాయ పనులు లేకుంటే గ్రామాలల్లా పని దొరకదు, 3 పూటల తిండికి కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆ రోజు ఖచ్చితంగా వాళ్లకు 100 రోజులు పని కల్పించాలి, వాళ్లకు కూలీ గిట్టుబాటు అయ్యేటట్టు చేయాలని చెప్పి ఈ బ్రహ్మాండమైన పథకాన్ని ఆ రోజు సోనియా గాంధీ గారు పెద్ద మనసుతోటి మనందరికి ఇచ్చిండ్రు. ఈ 10 ఏళ్ళు దాని మీద కొన్ని కోట్ల మంది పేదలు బతుకుతున్నారు. అటువంటి ఉపాధి హామీ పథకాన్ని కూడా ఈ మోడీ ప్రభుత్వం బీజేపీ తీసేయనీకి ప్రయత్నం చేసింది. దాన్ని పార్లమెంటులా కాంగ్రెస్ పార్టీ అడ్డుకొని ఈ రోజు ఈ ఉపాధి హామీ పథకాన్ని బతికిచ్చిన చరిత్ర కూడా కాంగ్రెస్ దే. మళ్ళా ఈ రోజు మీరు మళ్ళొకసారి ఓటేసి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఈ ఉపాధి హామీ పథకంలో 400 రూపాయలు మీకు గిట్టుబాటు అయ్యేటట్టు నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఎంత వస్తుందమ్మా? మొదలు 100 రూపాయలు ఉండే, పెరిగి ఇప్పుడు 200 పైన అయింది, 250 వస్తుంది, 300 దాకా వస్తుంది. ఇప్పుడు 300 నుంచి 400 రూపాయలు మీకు వస్తుంది. తర్వాత 150 రోజులు పని వస్తుంది మీకు. ఇప్పుడు ఎంత? 100 రోజులే వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఓటేయండి, 150 రోజులు 400 రూపాయల కూలీ గిట్టుబాటు అవుతుంది. మనకు ఎక్కడ పని దొరకకున్నా నిమ్మలంగా మన ఊరు చుట్టుముట్టు ఏదో పనిలా మీకు కూలీ వస్తుంది, మీకు ఏ ఇబ్బంది ఉండదు. అందుకే మొన్న ఎలక్షన్లో ఓటేసిండ్రు మీరు, బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీకు ఇండ్లు ఇస్తుంది, పింఛన్లు రాపిస్తుంది, రేషన్ కార్డు ఇస్తుంది, తర్వాత మన పిల్లలకు నౌకర్లు కూడా ఇస్తున్నది. 2,50,000 నౌకర్లు మన పిల్లల కోసం తయారు చేస్తా ఉంది. 3 నెలలనే 32,000 నౌకర్లు మన లాల్ బహదూర్ స్టేడియంలో పిల్లలకు పిలిచి నియామక పత్రాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు. అలాగే 15,000 టీచర్ పోస్టులు, పంతుల పోస్టులు ఖాళీ ఉంటే పేపర్కి ఇచ్చి ఆ పోస్టులు నింపే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారు. మన ఊర్లో బీఈడి చదువుకున్న పిల్లలు ఆ పరీక్ష రాస్తే వాళ్ళు కూడా కొలువులకు ఎక్కుతారు రేపు జూన్ జూలైలో. 18,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఈ రోజు పేపర్కి ఇచ్చారు. మన ఊర్లో ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఫిట్గా ఉండి వాకింగ్ రన్నింగ్ కరెక్ట్గా చేస్తే ఆ పరీక్షలు పాస్ అయితే మన ఊర్ల నుంచి కానిస్టేబుల్ నౌకర్లకు ఎక్కుతారు మన పిల్లలు. ఇంతే కాదు, 2,50,000 నౌకర్లు ఈ రేవంత్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో మన పిల్లలకి ఇవ్వబోతా ఉన్నాడు. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మీరు నమ్మొద్దు. మన ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డ, మన జిల్లా వ్యక్తి అవతల రూపాయి పెడితే ఇక్కడ మన ఇంటికి 10 రూపాయలు పెడతాడు. కాబట్టి ఆయనను కాపాడుకోవాలి. ఆయన 10 సంవత్సరాలు ఆ కుర్చీ మీద ఉంటే మనకు అందరికీ ఎంతో లాభం జరుగుతుంది. గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండే, మనకి ఏమైనా చేసిండా కేసీఆర్? చేయలే, ఏం చేయలే. కానీ కేసీఆర్ ఎవరికి చేసిండు? సిద్దిపేటకు చేసిండు, ఆయన పుట్టిన ఊరు. మెదక్ జిల్లా ఆయన జిల్లాకు చేసిండు, ఆయన అత్తగారు ఊరు కరీంనగర్కు చేసిండు. కానీ మనకేం చేయలే, మన ప్రాజెక్టులు కట్టలే, మన పిల్లలకు నౌకర్లు ఇయ్యలే, మన గ్రామాలలో ఇండ్లు ఇయ్యలే. కానీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి కేసీఆర్ వాళ్ళ జిల్లాకు ఎన్ని చేసిండు? 50,000 కోట్ల రూపాయల అభివృద్ధి కేసీఆర్ మెదక్ జిల్లాలో చేసిండు. అదే మన రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ తీసుకొని 1,00,000 కోట్ల రూపాయల అభివృద్ధి ఈ రోజు మన పాలమూరు జిల్లాకు చేయబోతా ఉన్నాడు. మనకు ఇంజనీరింగ్ కాలేజీలు తెస్తున్నాడు, మనకు డిగ్రీ కాలేజీలు తెస్తున్నాడు, మనకు మెడికల్ కాలేజీలు తెస్తున్నాడు, మనకు హాస్పిటల్ తెస్తున్నాడు, మనకు అన్ని రకాల సౌకర్యాలు తీసుకొస్తున్నాడు. కాబట్టి మీరందరూ రేవంత్ రెడ్డి పార్టీలోనే ఉండాలి. మనమంతా మన జిల్లా వాడు మనంటోడు పెద్ద పోస్టులో కూర్చొని మనకి ఇయ్యనీకే సిద్ధంగా ఉన్నాడు. ఇక ఈ పార్టీ ఆ పార్టీ అనొద్దు. మెదక్ జిల్లా ఎప్పుడు కూడా కేసీఆర్ కోటేస్తుంది, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిండు, వాళ్ళకు లాభం అయింది. ఈ రోజు మన బిడ్డ ముఖ్యమంత్రి అయిండు, మనకు లాభం చేయనీకున్నాడు. కాబట్టి మనం ఆయనతోటే ఉండాలి, ఆయన పార్టీలోనే ఉండాలి. ఆయన పంపిన అభ్యర్థికి ఓటేసి గెలిపించి ఢిల్లీకి పంపిస్తే మనకు ఏ పథకం అంటే ఆ పథకం మనం తీసుకోవచ్చు. ఈడో పెద్ద సమస్య ఉంది, బోర్డు భూముల సమస్య ఉంది, ఇళ్లకు భూమికి పట్టాలు రాలే. దాన్ని మేము కలెక్టర్ గారితో రెవెన్యూ అధికారులతోటి చెప్పి ముఖ్యమంత్రి గారి లెవెల్లో దానికి పరిష్కారం చేసి ఇక్కడ మీరు ఏవైతే దున్నుకుంటున్నారో పొలము అది మీ పేరు మీద పట్టా వచ్చేటట్టు ఖచ్చితంగా నేను నిలబడి చేయిస్తా అని చెప్పి మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. 718 సర్వే నెంబర్ హన్వాడ శివారు, దాన్ని రెవెన్యూలా ఐడెంటిఫై చేపించి ముఖ్యమంత్రి గారి సమక్షంలో దాని మీద ఒక నిర్ణయం తీసుకొని ఎవరైతే దున్నుతున్నారో వాళ్ళకి ఆ భూమి పట్టా ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా మీ ఎమ్మెల్యేగా నేను చేసి మీకు అండగా ఉంటా అని చెప్తా ఉన్నా. ప్రతి 2 నెలలకోసారి మీ దగ్గరికే వస్తా, మీ సమస్యలు చూస్తా, పరిష్కారం చేస్తా. మీకు సమస్యలుంటే క్యాంప్ ఆఫీస్కు రండి, మన నాయకులను తీసుకొని నేను అక్కడనే మీకు అందుబాటులో ఉంటా. ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ సోదరులాగా, మీ ఇంటి మనిషిలాగా మీ అందరికీ కూడా సహాయం చేయనీకే నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరు అటు ఇటు పోకుండా రాముడని గుడని మన పిల్లలు చెప్తున్నా మన రిజర్వేషన్లను కాపాడుకోనీకే, మన ఇండ్లను మనం తెచ్చుకొని నిమ్మలంగా ఉండనీకే చెయ్యి గుర్తు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.